మరి తెలుగు క్రైస్తవులు ఏంటండి అతగాడికి వరం ఉందండి అంటారు ఏ వరం అంటే స్వస్థ పరిచయం వరం ఒక తెలుగు అడుగుతానమ్మా ఒకడికి పెయింటింగ్ వేయడం వచ్చనుకోండి ఖమ్మంలోనే పెయింటింగ్ వేయగలన కానీ శ్రీకాకుళంలో వీడి పెయింటింగ్ వేయడం రాదా వీడికి చెప్పరామమ్మా వస్తుందా ఖమ్మంలో పెయింటర్ శ్రీకాకుళంలో పెయింటర్గా పనిచేయగలనా అయితే స్వస్థత వరం ఉన్నటువంటి వాడు చర్చిలో మీటింగ్లో వరం ఉపయోగిస్తున్నాడు హాస్పిటల్ గేట్ ముందు టెంటేసేందుక వరవాడు తెలియకడుగుతున్నాను చెప్పండి మీ నా జవాబు సంఘంలో సభలు పెడితే ఇన్ హీలింగ్ అంటున్నాడు కదా ఇక్కడ హాస్పిటల్ గేట్ ముందు టెంటేస్ అవర్ వాడే రోగులు అక్కడ ఎక్కువ మంది వస్తారుగా అంటే ఇక్కడ వాడబడుతున్న ఈ వరం అక్కడ ఎందుకు ఉపయోగించుకోలేకపోతున్నావు ఎవరన్నా మీరు మోసాలు చేస్తారు క్రైస్తవ సంఘానికి గబ్బు పట్టించి దీన్ని గందరగోళంలో వచ్చేసి కన్ఫ్యూజన్ లోకి మనుషుల్ని నెట్టేసి మీరు ఎవరింతగా చేస్తారు మీరు మీరు స్పిరిచువల్ మెన్ అయినా మీరు ఆత్మ సంబంధమైన మనుషులేనా మీకున్న వరం నిజమేనా వింటున్నారా లేదా మీరు ఈ పోట నా మీద ఎంత ఒల్లు మండుద్దో మీకు ఇంకా చెప్తాను అండి ఒల్లి మండని పర్వాలేదు అమ్మా వింటున్నారు